వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో మెట్టతీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టతీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టతీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనకటి వాడవెగా విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనకటి వాడవెగా విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టుకు మీ విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెరవుగడా వాడవు విష్ణుమూర్తి నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూర్తి. వెరవుగల వాడవు విష్ణుమూర్తి నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూర్తి. విరివాయి నీ మాయలు విష్ణుమూర్తి నాకు విరులిచ్చేవప్పటికీ విష్ణుమూర్తి. విరివాయి నీ మాయలు విష్ణుమూర్తి నాకు విరులిచ్చేవప్పటికీ విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలలోన నీవే విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలలోన నీవే విష్ణుమూర్తి.
వెలలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలిసిల్లితివి నాతో విష్ణుమూర్తి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి.